అల్లు అర్జున్ తన పర్ఫార్మెన్స్ తో, తన డాన్స్లతో స్టైలిష్ స్టార్ గా ఎదిగాడు. తన సినిమా వస్తుందంటే ఒక తెలుగు ప్రేక్షకులే కాదు, మలయాళ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే మలయాళంలో బన్నీకి ఓ రేంజ్ లో అభిమానులు ఉన్నారు కాబట్టి. తెలుగులో ఫ్లాప్ అయిన బన్నీ సినిమాలు మలయాళంలో హిట్ అయ్యాయంటే అక్కడ అల్లు అర్జున్ కి ఉన్న క్రేజ్ ఏంటో అర్థమవుతోంది. చివరిగా సరైనోడు సినిమాతో వచ్చిన అల్లు అర్జున్ ఆ చిత్రంతో తన కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ ను కొట్టాడనే చెప్పాలి. ఇక అదే ఊపుతో ప్రస్తుతం డీజే దువ్వాడ జగన్నాథం మూవీ చేస్తున్నాడు బన్నీ. డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీలో అల్లు అర్జున్ కి జోడీగా మొదటిసారి పూజ హెగ్డే నటిస్తోంది. ఇందులో అల్లు అర్జున్ తొలిసారిగా ఒక బ్రాహ్మణ క్యారెక్టర్ లో కనిపించబోతున్నాడు. విడుదలైన టీజర్ మరియు సాంగ్ కూడా చాలా బాగుండడంతో ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ news బయటపడింది. అదే డీజే డైలాగ్స్ లీక్. అవును, దువ్వాడ జగన్నాథంలో అల్లు అర్జున్ చెప్పే డైలాగ్స్ లీక్ అయ్యాయట. వంటలు చేసే పంతులే కదా, కూరలో కరివేపాకులా తీసేయొచ్చు, పంచ కట్టుకున్నాడు మనల్ని చూస్తే పరుగులు పెడతాడని అనుకుంటున్నారేమో. డీజే దువ్వాడ జగన్నాథం నా అనుకునే వాళ్ళ మీదకి ఎవరైనా వస్తే నా మైండ్ వార్ అవుతుంది, నా బ్లడ్ బాయిల్ అవుతుంది, నా చెయ్యి ఫైర్ అవుతుంది, నీ బాడీ షేక్ అవుతుంది. ఇవే డీజేలో అల్లు అర్జున్ చెప్పే డైలాగ్స్ అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇవి నిజంగా దువ్వాడ జగన్నాథం మూవీలోని డైలాగ్సే అని గ్యారంటీగా చెప్పలేము. ఒకవేళ ఇలాంటి డైలాగ్సే బన్నీ చెప్తే మాత్రం ఫ్యాన్స్ కి పండుగే అని చెప్పాలి. షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ మూవీని జూన్ 23వ తేదీన విడుదల చేయాలనుకుంటున్నారు. మరిక త్వరలోనే మిగతా మాటలను మరియు ట్రైలర్ ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే పనిలో ఉన్నాడట డైరెక్టర్ హరీష్ శంకర్. చూద్దాం రిలీజ్ అయ్యాక డీజే మూవీ ఎటువంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.